ఇట్లా కోడి పులుసులా ఇట్లా పులుసు మరుగుతా ఉంటే ఇట్లా మిరపకాయలు ఇట్లా చీరి, బాగా కారం ఉండేటివి కావు ఇవి, మరీ కారమే కాదు, కొంచెంగా సప్పయే, అంటే కొంచెం మరీ ఎంత కారం కాదు, లైట్గా ఉంటాయి కారము. ఇట్లా పులుసు మరుగుతా అంటే ఇట్లా పులుసులో వేసి ఇవి తింటే ఉంటుంది అసలు, అయ్యయ్యో మస్తు ఉంటుంది. ఇట్లా కోడి పులుసు ఇట్లా మరగాలి. ఇట్లా మరుగుతా అంటే ఇందులో ఈ పులుసులో కొంచెం ఉడకాలి, మరీ బాగా ఉడకద్దు, అందుకోసమని ముందే వేసుకోవద్దు. ఇట్లా మరిగేటప్పుడు మంచిగా మరుగుతా అంటే ఇక దించుతాం. ఇంకొక 5-10 నిమిషాలు అనంగా వేసుకోవాలి. ఇట్లా మిరపకాయలు వేసి అన్నం తింటుంటే ఇలా మిరపకాయలు ఉంటాయి కదా, బాగా కారం ఉన్నవి అయితే కాదు, ఇట్లా మామూలుగా అసలు మరీ మైల్డ్గా కారం ఉన్న ఇట్లా మిరపకాయలను, చెప్తా అంటే నాకు నోట్లో నీళ్ళు ఊరుతాయి. ఇట్లా పులుసు ఉడుకుతా అంటే మరుగుతూ ఉంటుంది కదా పులుసు, కోడి పులుసు ఇట్లా మరుగుతా అంటే వాటిని ఇట్లా మధ్యలకు ఇట్లా పొడుగ్గా కట్ చేసి, కాలుతుంది, ఇట్లా పొడుగ్గా కట్ చేసి పులుసులో వేయాలి. ఈ మిరపకాయలు ఉంటాయి కదా, టేస్ట్ సూపర్ ఉంటాయి. ఇట్లా ఎవరైనా ట్రై చేసిండ్లా? ట్రై చేయకపోతే చేయండి. మస్తు ఉంటుంది మిరపకాయ కోడి పులుసు. ఇట్లా ఇట్లా మధ్యలోకు జర ముందేసినాం అనుకో, మస్తు మెత్తగా అవుతుంది, అస్సలు టేస్ట్ ఉండదు. కొంచెం లైట్గా ఉడకాలి అంతే తప్ప కానీ మరి బాగా ఉడకద్దు. చూడండి గట్టిగా ఇంకా ఉన్నది అట్లా.